ఏ హాయ్, RajiDailyTalksకి welcome to back. అబ్బా, ఈ అన్న ఈ అక్క వీళ్ళ కథలో ఇన్వాల్వ్ అయినప్పటి నుంచి నా బతుకు బస్ స్టాండ్ అయిపోయింది. ఈరోజు నా బాధ మీకు చెప్పుకుంటాను, షార్టే పెడతా. చూడు, తినడం లేదు, ఫోన్ ఆగడం లేదు. అటు పక్కేమో మూడో హస్బెండ్, వాడు మొన్నటి నుంచి తగులుకున్నాడు, వాడు బాయ్ ఫ్రెండ్. ప్రెజెంట్ మన అన్న మన అక్క హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఎప్పుడు నవ్వేదాన్ని, వీళ్ళ మాటలు ఇని ఇని ఏడ్చి ఏడ్చేట్టుగా ఉంది. ఏం చేసే వాయిస్ సెట్ అయిపోయింది. నిజంగానే ఏడుస్తా, నిజంగానే ఏడుస్తున్నా. ఒరేయ్ ఒరే మూడో మొగుడా మూడో మొగుడా, వాళ్ళేం బాగుండర్రా, వాళ్ళు డ్యూటీలో కూడా దిగేశారు ఆల్రెడీ. మీ భార్య ఇంకెవడైనా తగలకపోతాడా, వాడికి ఒక బిడ్డను కన్నామా అనే ఉంది. వాడు ఎవరు ఎవడైనా చెత్త మాసిన పనికి మాలిన ఎదవా ఏడైనా దొరుకుతాడా, వాడికి ఎంత డబ్బు ఉంది అని తిరుగుతా అంటాడు. ఎందుకంటే చెప్పాను కదా మన ఎవరిది కాన్సెప్ట్ అంతా హస్బెండ్స్ మీద. ఇది వాళ్ళని మంచిగా చేసుకొని ఇంట్లోకి వెళ్తే అప్పుడు ఆంటీలు చేసుకుంటాడు, ఆంటీలతో మాట్లాడతాడు. అది ఏమైనా కానీ వాడి పనిలో వాడున్నాడు, దాని పనిలో దాని ఉంది. వీడారంటే అక్క నా భార్య, వాడారంటే అక్క మా లవరు, వీడారంటే వస్తారా రండి మీ ఊరికి వస్తా, మీ ఇంటికి వస్తా, మీ నట్టింటికి వస్తా అని అంటున్నాడు. మధ్యలో నేను పోతే నన్నట్టు తగులుకుంటున్నాడు. మా ఏమని ఛానల్ పెట్టి ఈ అక్క ఈ అక్క ఈ అన్న కథలు ఎత్తుకున్నాను, ఒక కొలిక్కి సావడం లేదు. విచిత్రం ఏంటంటే వాడిల్లు వాడి భార్య కదా. ఒరే నేను ఫేసులు రిలీజ్ చేస్తానని చెప్పా. మొన్న బీభత్సంగా జరిగింది, ఒక గ్రూప్ కాన్ఫరెన్స్ కాల్ కలిసిందని చెప్పిన. ఆ గ్రూప్ కాన్ఫరెన్స్ కాల్లో వీడు నువ్వు పెట్టక్క నాకు జరిగిన అన్యాయం ఇంకెవరు జరగకూడదా, వాడు నేను నాశనం అయిపోయినట్టు ఇంకెవరు నాశనం అయిపోకూడదు. ఒకరికొకరు పోటీలు పోటీలుగా వచ్చి పెట్టు పెట్టు అన్నారు. మళ్ళీ ఏమిరా అంటే నా భార్య కావాలి, ఎట్లొస్తుంది అక్క ఒక ఒక ఐడియా ఇయ్యి అన్నాడు.